N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
రాష్ట్రాన్ని ధ్వంసం చేయడమే సీఎం లక్ష్యం. కేంద్ర మాజీ మంత్రి Ashok Gajapathiraju. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజా ఆస్తులను, వనరులను, ప్రాజెక్టులను ధ్వంసం చేసే ముఖ్యమంత్రి ఒక్క మన రాష్ట్రంలోనే ఉన్నారని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, కేంద్ర మాజీ మంత్రి పి అశోక్ గజపతిరాజు విమర్శించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా స్థానిక కోట దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి, మున్సిపల్ కాంప్లెక్స్, కాలనాయుడు మందిరం, అలాగే కలెక్టరేట్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ, మేము నిర్మించిన విద్యా సంస్థలను కూడా తీసుకొని అడిగితే ఆంగ్ల పాఠశాల పెడతామని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. రాజ్యాంగాన్ని భూమిపైకి తీసుకొచ్చిన అంబేద్కర్ ఆలోచనని, సంక్షేమాన్ని ప్రక్కనకు నెట్టారన్నారు. ఇప్పుడు భావితరాలకు మంచి పరిపాలన అందించే అవకాశం వచ్చిందని దానిని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు, ఐవీపీ రాజు, పి ప్రసాదరావు తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న నందమూరి తారక రామారావు గారు ఆ జీవితానికి చేసిన పనికి నివాళి అర్పించడము మా అదృష్టమని నేను భావిస్తా ఉన్నాను. తెలుగు వాళ్ళ కోసం, మన ఆత్మ గౌరవం కోసం, మన ఆత్మ గౌరవంతో పాటు అభివృద్ధి కోసం, రాష్ట్ర తెలుగు వాళ్ళ అభివృద్ధి కోసం, అలాగా సంక్షేమము. అంబేద్కర్ గారు వెల్ఫేర్ స్టేట్ కాన్సెప్ట్ ని ఆయన రాజ్యాంగంలో రచించి పోయినా వెల్ఫేర్ స్టేట్ కాన్సెప్ట్ అనేది భూమి పైన దింపింది నందమూరి తారక రామారావు గారు. ఆ కాన్సెప్ట్ ఆయన దింపారు. ఫెడరల్ స్ట్రక్చర్ కోసం కృషి చేశారు. ఆ ఫెడరల్ స్ట్రక్చరు రాజ్యాంగాన్ని భూమి పైన దింపేటప్పుడు అన్ని రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు ఒకటే కాదు, అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో ఆ వెల్ఫేర్ స్టేట్ కాన్సెప్ట్ వెళ్ళిపోయి దుర్భాగ్యుల్ని ఆడు ఆదుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు గమ్మత్గా మన రాష్ట్రం తయారైంది. మన రాష్ట్రము ఓ తెలుగు రాష్ట్రంగా మనమందరూ అనుకున్నా మన ప్రభుత్వం అనుకుంటుందని నా మాకు డౌట్ వస్తుంది. ఎందైతే ఎగ్జాంపుల్స్ చాలా ఇవ్వచ్చు, కానీ మనకి ఇక్కడే విజయనగరంలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రభుత్వం ఒకటే కాదు, మా స్వర్గీయ తండ్రి ఒక తెలుగు మీడియం స్కూలు వారి పూర్వీకులు చేస్తే దానికి ఒక పైసా కూడా ప్రభుత్వం ఖర్చు చేయదు, కానీ తీసేస్తారు ఇక్కడ తెలుగు మీడియం స్కూలు. మళ్ళీ కోర్ట్స్ మీరు రాజ్యాంగం వ్యతిరేకంగా, చట్టాన్ని వ్యతిరేకంగా మీరు ఇచ్చారు తీర్పులని రిస్టోర్ చేసి మేము వచ్చేసరికి మళ్ళీ అడగాం, నాయనా ఎన్నో వందల సంవత్సరాల నుంచి నడుస్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఇవి, తెలుగు వాళ్ళకి ఇవ్వండి అంటే మాకు ఇంగ్లీష్ మీడియం ఇస్తారట, తెలుగు మీడియం ఇవ్వరట. అయ్యా, దేశంలో ఎడ్యుకేషన్ పాలసీ చిన్నపిల్లలకి వారి మాతృభాషలో బోధించాలని భారతదేశంలో పాలసీ అది. గుజరాత్లో బోధించేది గుజరాతీలో, బెంగాల్లో బోధించేది బెంగాలీలో, తమిళనాడులో బోధించేది తమిళ్లో, పక్కన ఉన్న ఒడిశాలో ఒడియాలో బోధించుతారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తప్ప ఇంకా తెలుగు ఉండరాదని విశ్వ ప్రయత్నాలు చేయడము మాకు బాధాకరంగా ఉందని విషయము నేను మనవి చేస్తా ఉన్నాను. మనము మన భాష, మన సంస్కృతి మనం కాపాడాలి. దురదృష్టవశాత్తు చూస్తే ఒక్క సంవత్సరంలోనే గవర్నమెంట్ స్కూల్స్ అంటే municipal schools, panchayat schools, government schools లో ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు ఒక్క సంవత్సరంలోనే తగ్గారంటే ఈ సైకో వారి మంత్రివర్గంతో పాటు భావితరాల్లో ఇంకో పది సంవత్సరాలు పోతే భారతదేశంలో నిరక్షరాస్యత ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటేలోనే ఉంటదని మనం గుర్తుంచుకోవాలి. దీన్ని అధిగమించాలి. మాకు ఎన్టీ రామారావు గారు అందరినీ చదివించాలని, అవకాశం లేని వాళ్ళని కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. వారిని చదివించడానికి బీసీలు, మహిళలు, మైనారిటీస్ అందరు, ఎస్సీ ఎస్టీస్ అందరు కలిసి బాగుపడాలి, సమాజంలో అందరు చదువుకోవాలని ఆయన ప్రయత్నించారు. వెళ్ళింది జీవితం అనేది భవిష్యత్ కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశారు.